హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం పాయా కర్రీ ఎలా చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. మటన్ కాళ్ళు ఇవి మనం ఇలా నాలుగు తెచ్చాము. మనము పాయా అంటారు, చాలామంది కర్రీ చేసేటప్పుడు పాయా కర్రీ అని చెబుతూ ఉంటారు. అయితే మనకు ఈరోజు మటన్ కాలు కర్రీ తయారీ విధానం ఈరోజు మీకు చూపిస్తున్నాను. మనం ఒక నాలుగు తెచ్చాము. ఇప్పుడు మనం ఇది శుభ్రంగా కడుక్కుందాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారా, మనం పాయని ఇలా శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాము. ఇప్పుడు మనం తయారీ విధానం మీకు చూపిస్తాను. కుక్కర్ తీసుకున్నాము. కుక్కర్లో మనము పాయలని ఇలా వేసుకుందాం. వేసుకొని ఏమేం వేయాలి ఇందులో మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫ్రెండ్స్, మనం కుక్కర్లో వేసుకున్నాం కదా పాయ, ఒక చెంచా కారం వేసుకుందాం. పసుపు ఒక చెంచా, పసుపు ఒక చెంచా వేసుకోవాలి. ఒక చెంచా కారం, ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఫ్రెండ్స్, మనం ఒక చెంచా కారము, ఒక చెంచా పసుపు, ఒక చెంచా దొడ్డుప్పు సన్నగా మిక్సీ పట్టుకొని ఇలా వేసుకున్నాము. ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, జింజర్ గార్లిక్ ఇవి వేసుకొని మనం సిద్ధం చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వాటర్ వేసుకుందాం. చూడండి, ఇలా వాటర్ వేసేసుకోవాలి. మనకు కాలు అనేది మునిగిపోవాలి. చూడండి, ఇలా మొత్తం వాటర్ వేసేసుకొని మనం పొయ్యి మీద పెట్టుకుందాము, ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని ఇలా కుక్కర్ పెట్టుకున్నాము. చూడండి, ఇప్పుడు మనము మూత పెట్టుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మనం మూత పెట్టుకున్నాం కదా, ఒక పది విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుందాం. మనము చింతపండు కూడా తీసుకుంటున్నాము కొద్దిగా. చూడండి, మనం కొద్దిగా చింతపండు తీసుకోవాలి. చింతపండును శుభ్రంగా కడుక్కొని మనం నానబెట్టుకోవాలి. చింతపండు మనము మేక కాల కర్రీలో వేసుకుంటున్నాం కదా, మనకు సమ్మర్ కదా, ఒక్కొక్కసారి మనము కర్రీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు మనం చింతపండు కంపల్సరీ వేసుకోవాలి. ఎందుకంటే సమ్మర్లో కర్రీలు అనేది తొందరగా పాడవుతుంది. మనకు పాడు కాకుండా ఉండాలంటే చింతపులుసు వేస్తే కర్రీ అనేది పాడు కాకుండా ఉంటుంది. మనం కంపల్సరీ వేయాలి. అదొకటి మనకు కొద్దిగా పుల్ల పుల్లగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది మనం కర్రీ చేసుకున్నప్పుడు. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మటన్ మసాలా తీసుకోవాలి ఒక చెంచా, నాలుగు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నాలుగు టమాటా తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూసారా, మనం గరం మసాలాలు తీసుకున్నాము. ధనియా రెండు చెంచాలు తీసుకున్నాము, సోంపు పౌడర్ ఒక చెంచా, మిరియాల పౌడర్ ఒక చెంచా, జీలకర్ర పౌడర్ ఒక చెంచా, ఆవాల పౌడర్ ఒక చెంచా, మనకు మటన్ మసాలా ఒక చెంచా. చూడండి, కారం, పసుపు ఇవన్నీ ఇలా మనం తీసుకున్నాము. సోంపు పౌడర్ ఒక చెంచా తీసుకున్నాము. ఇప్పుడు మనం రెసిపీ ఎలా రెడీ చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాం. చూడండి, గరం మసాలాలు మనము ఏడు తీసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, మనకు కర్రీ రుచికరంగా కావాలంటే ఇన్ని మసాలాలు కంపల్సరీగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? ఇప్పుడు మనం పొయ్యి ముట్టించుకొని కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనము ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాము. ఎక్కువ ఆయిల్ కూడా తినరాదు కదా, అందువలన మనం తక్కువనే వేసుకున్నాం. త్రీ స్పూన్ వేసుకున్నాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలని వేసుకుంటున్నాం. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు మనం టమాటా వేసుకున్నాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూయించిన గరం గరం మసాలాలన్నీ ఇప్పుడు మనం వేసుకుందాం ఇందులో. మీకు ఒక్కొక్కటిగా చూయించాలంటే టైం చాలా పడుతుంది అనేసి ఇలా అన్ని ప్లేట్లో వేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం.
చూసారా ఫ్రెండ్స్, మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఎందుకంటే ఆల్ ఇన్ వన్ గరం మసాలాలు అన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. చూసారా, ఇది ఇప్పుడు మనం పక్కన పెట్టుకుందాము. చూసారా ఫ్రెండ్స్, మనకు ఉడికిపోయాయి చూడండి. చూడండి, చాలా మెత్తగా ఉడికింది. మనం కుక్కర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులో ఇందాక అన్నీ మనం మసాలాలు వేసి ఆనియన్ వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి వేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మనం వేసుకున్నాం కదా. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ వేసుకుందాము, ఎందుకంటే మంచిగా ఉడకాలి కదా. మనకు ఎంత ఉడికితే అంత టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, రుచికి తగ్గినంత సాల్ట్ వేసుకుందాము. ఇంతకుముందు ఉడికేటప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాము, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నాము. మనకు తర్వాత టేస్ట్ చూసి మళ్ళీ కొద్దిగా వేసుకుందాము. ఫ్రెండ్స్, మనకు సాల్ట్ కొద్దిగా తక్కువ పడింది, మనము అందులో స్పూన్లో సగం వేసుకుంటున్నాము. ఇప్పుడు మనము ఇందులో కొత్తిమీర పుదీనా కొత్తిమీర పుదీనాని వేసుకుంటున్నాము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈరోజు మన రెసిపీ చాలా టేస్ట్గా ఉంటుంది, మన బోన్స్కి చాలా మంచిది. మనకు బోన్స్ పెయిన్ అవుతుంది అంటే మనం ఇలా నెలకు ఒక నాలుగు సార్లన్నా మనము ఇలా కర్రీ చేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది, బోన్స్కి కూడా. మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఉడికించుకుందాం, మూత పెట్టుకుందాము. ఫ్రెండ్స్ చూసారా మన పాయ కర్రీ ఎలా రెడీ అయింది చూడండి, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఎమ్మి ఎమ్మి పాయ కర్రీ మన బోన్స్కి చాలా మంచిది. మీరు కూడా ఇలా నెలలో నాలుగు సార్లు తినండి ఫ్రెండ్స్. చూడండి, మన కర్రీ రెడీ అయింది. మనకు కాళ్ళ నొప్పులు కానీ నడుము నొప్పు కానీ ఇలా ఉంటే మీరు ఇలా చేసుకొని తినండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. కామెంట్లు ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఫ్రెండ్స్, మన పాయ కర్రీ సిద్ధమైంది. ధన్యవాదములు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పాయ కర్రీ సిద్ధం చేసాం కదా. ఇప్పుడు మనము బాస్మతి రైసు వన్ గ్లాసా, సోనా మసూరి రైస్ వన్ గ్లాస్ వేసి ఇలా మనం రైస్ రెడీ చేసుకున్నాము. ఇప్పుడు చూడండి ఎంత టేస్టీ టేస్టీ కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా పాయ. ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాము ఎలా ఉందో.